Modern Maguvas ఇవాళ కలెక్షన్ వచ్చేసి డోలాలో సూపర్ పిచ్వాయ్ డిజైన్ అండి. ప్రజెంట్ ట్రెండ్ అవుతున్న design Pichwai design, rainbow with Pichwai అండి. ఇదిగోండి శారీ వచ్చేసి ఇలా రెయిన్బో డిజైన్ వస్తుంది. బ్లూ, పింక్, బ్లూ, ఎల్లో ఇలా మల్టీ కలర్లో వస్తుంది. కలర్ బై కలరు డిజైన్ మాత్రం ఈ లైన్స్లో వస్తుంది పిచ్వాయ్ డిజైన్. ఇదంతా ప్రింట్ కాదండి, మీకు జరీ లైన్స్ అండి ఇవి. ప్రింట్ అయితే అస్సలు కాదు. బోర్డర్ కూడా చూసుకోవచ్చు దగ్గరగా. ఇది వచ్చేసి డోలా వీవింగ్ బోర్డర్. వీవింగ్ బోర్డర్లో కూడా చెక్స్ బోర్డర్ కాదండి, డిజైన్ బోర్డరు, ఫ్లోరల్ డిజైన్ వచ్చింది బోర్డర్ కూడా, ఓన్లీ చెక్స్ కాదు. శారీ ఒకటైతే శాంపిల్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను అండి. ఇవి ఫ్రెష్ అండి, మీ మిస్ప్రింట్ డ్యామేజ్ కాదు. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా నేవీ బ్లూ కలర్ బోర్డర్ ఏది వస్తుందో బ్లౌజ్ పళ్ళు అది వస్తుందండి. Saree body overall body colour మాత్రం బ్లూ అనమాట. బ్లూ కలర్ బాందిని డిజైన్ వచ్చింది. ఒక లైన్ పిచ్వాయి డిజైన్, ఇంకో లైన్ బాందిని డిజైన్, అలా మల్టిపుల్ కలర్స్ అయితే వచ్చినాయండి. శారీస్ లుక్ వైజ్ అయితే చాలా బాగున్నాయి. శారీస్ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. పళ్ళు కూడా ఇలా కలంకారీ పళ్ళు. శారీ ఓవరాల్గా ఇలా మీకు జరీ లైన్స్ అయితే వస్తాయండి. ఇది ప్రింట్ కాదు, చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ కాదు, జరీ లైన్స్ ఇవి. ఫస్ట్ కలర్ వచ్చేసి బ్లూ కలర్ అండి. బోర్డర్ ఏదొస్తే పళ్ళు బ్లౌజ్ అదే వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి శారీస్ అన్నీ ఓపెన్ చేయట్లేదండి. డిజైన్స్ పరంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. కొత్త డిజైన్ కదా, పిచ్వాయి డిజైన్ బాగా ట్రెండ్ అవుతుంది కదా. ఇదిగోండి పిచ్వాయి డిజైన్ పింక్ శారీ, ఇది బాడీ ఓవరాల్ కలర్ పింక్. ఇలా మధ్య మధ్యలో మల్టీ కలర్ వచ్చిన దగ్గర పిచ్వాయి డిజైన్ వస్తుంది. బోర్డరు పింక్ బోర్డరు. ఇదిగోండి దీని మీద బాగా క్లియర్గా అర్థమవుతుంది. బోర్డర్ వచ్చేసి ఫ్లోరల్ బోర్డర్ అండి, ఓన్లీ లైన్స్ బోర్డర్ అయితే కాదు. ఇది బ్లౌజ్ పళ్ళు కూడా పింక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ బావండి, చాలా బాగుంది బ్లాక్ అయితే. ఇదిగోండి ఇది ఓవరాల్ బాడీ కలర్ వచ్చేసి బ్లాక్ అనమాట. ఇక్కడ మల్టిపుల్ కలర్ వచ్చిన దగ్గర, మల్టీ కలర్ వచ్చిన దగ్గర పిచ్వాయి డిజైన్, బోర్డర్ వచ్చేసి బ్లాక్, పళ్ళు బ్లౌజ్ ఆల్సో బ్లాక్ అనమాట. మన వీడియోస్ అయితే చాలా గ్యాప్ వచ్చిందనే చెప్పొచ్చండి. కొంచెం స్టాక్ ప్రాబ్లం వల్ల గ్యాప్ వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రత్నావళి కలర్ అండి. Body colour overall body colour వచ్చేసి రత్నావళి కలరు, బాందిని డిజైన్, పిచ్వాయి డిజైన్, బోర్డర్ వచ్చేసి రత్నావళి కదా, అలాగే పళ్ళు బ్లౌజ్ ఆల్సో రత్నావళి కలర్ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసి వైన్ గ్రేప్ కలర్ అండి. ఇదిగోండి, wine grape colour. Sari look అయితే చాలా బాగుంది ఇది కూడా. ఇదిగోండి, బోర్డర్ వచ్చేసి గ్రేప్ కలరు, పళ్ళు blouse also grape wine colours. మొత్తం 5 కలర్స్ చూపించానండి. శారీస్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ Free Shipping అండి. 600 rupees free shipping. Last time మన ఛానల్లో జంగిల్ థీమ్లో డోలాలు హిట్ అయినాయి. అలాగే నెక్స్ట్ మార్ష్మెలో ఫ్యాబ్రిక్స్ తెచ్చాము, అవి హిట్ అయినాయి అండి. మళ్ళీ మార్ష్మెలో ఫ్యాబ్రిక్ అయితే చాలా మంది అడిగారని రీస్టాక్ చేశాను. ఇదిగోండి, మార్ష్మెలోలో జంగిల్ థీమ్ అనమాట. ఇదిగో శారీ బాడీ మొత్తం ఓవరాల్ ఇలా ఉంటుందండి. ప్రింట్ అంటే ప్రింట్ అంటే పోయే ప్రింట్ కాదండి, శారీ డిజైన్ ప్రింటెడ్ డిజైన్. ఇదిగో మొత్తము జంగిల్ థీమ్తో వచ్చేసిందండి మల్టిపుల్గా. బార్డర్ వచ్చేసి ఇలా, ఇది వచ్చేసి శారీ కలర్ వచ్చేసి నెమలి పింఛం కలర్ అంటారు కదా, నెమలి పింఛం బ్లూకి మంచి గ్రేప్ వైన్ కలర్ బార్డర్ అండి. బార్డర్ ఇది zari border, weaving border, thread weaving, printed కాదండి, జరీ వీవింగ్. ఇదిగో బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, బార్డరు వీవింగ్ వచ్చేసి నీట్గా ఉంది. ఇదిగోండి, ఫస్ట్ వన్ వచ్చేసి నెమలి పింఛం కలర్కి గ్రేప్ వైన్ కలర్ బార్డరు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. గ్రీన్ కలర్ అంటే డార్క్ గ్రీన్ కాదు కానీ సీ గ్రీన్ అంటాం కదా, sea green colour. Sea green కలర్కి మంచి రాణి పింక్ కలర్ అండి. చాలా బాగుంది ఇది లుక్ వైజ్ అయితే. దీని మీద జంగిల్ థీమ్ కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, బార్డర్ కూడా చాలా నీట్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, ప్రీమియం క్వాలిటీ. మార్ష్మెలో ఫ్యాబ్రిక్ గురించి కూడా తెలియని వాళ్ళు లేరు కదా. మార్ష్మెలో చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంది. ఈ సమ్మర్ సీజన్లో జర్నీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి నావీ బ్లూ విత్ పింక్ అండి. Navy blue colour with pink అనమాట. ఇదిగోండి, దీనికి కూడా బోర్డర్ అయితే చూడవచ్చు. అన్నిటికీ బోర్డర్ అయితే డీటెయిలింగ్ బాగా తెలుస్తుందండి. బోర్డర్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగా అర్థమవుతుంది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా ఇదండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ బ్లౌజ్. పళ్ళు ఏ కలర్ వచ్చిందో బ్లౌజు పళ్ళు అన్ను బ్లౌజ్ అదే కలర్ వస్తాయండి. బోర్డర్ ఏ కలర్ వస్తే అదే. ఇది వచ్చేసి నావీ బ్లూ విత్ పింక్ అండి. ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.
కొరియర్ అయితే డిటిడిసి ఇండియా పోస్ట్ ఇస్తామండి మనం. ఇదిగోండి, ఇది వచ్చేసి మంచి dark green colour, dark green colour with red colour అనమాట. ఇదిగోండి, శారీ బాడీ ఓవరాల్ అయితే ఇలా ఉంటుంది, లుక్ వైజ్ ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి రెడ్ కలర్, మంచి రెడ్ కలర్ బోర్డరు. పళ్ళు ఆల్సో రెడ్ కలరు, పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో రెడ్ కలర్ వస్తుందండి. సారీ, బ్లౌజ్ ప్లెయిన్ అండి, అన్నిటికీ ప్లెయినే వస్తుంది. హ్యాండ్ పర్పస్ బోర్డర్ అయితే ఇస్తాడు, టూ సైడ్స్ బోర్డర్ అయితే ఇస్తాడు. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలరు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా దీనిలో కూడా బ్లాక్ కలర్ చాలా లుక్ వస్తుందండి. లాస్ట్ టైం కూడా చాలా మంది అడిగారు బ్లాక్ కలరు. ఇదిగోండి, బాడీ శారీ ఓవరాల్ అయితే లుక్ ఇది అనమాట. ఇలా వస్తుంది శారీ ఓవరాల్ లుక్ వైజ్ అయితే ఇలా వస్తుంది. బోర్డర్ వచ్చేసి మంచి మెరూన్ రెడ్ కలర్ అండి, మిర్చి రెడ్ కలర్లో వస్తుంది బోర్డరు. పళ్ళు కూడా అలానే వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి plain blouse, hand purpose border ఇస్తాడు. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి రాణి పింక్ కలర్ అండి. రాణి పింక్ కలర్కి రత్నావళి కలర్ బోర్డరు. ఇదిగోండి, శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. బోర్డర్ వచ్చేసి రత్నావళి కలర్ బోర్డరు. బోర్డర్ కూడా చాలా నీట్గా ఉందండి. డిజైన్ కూడా mango design with floral design, కింద వచ్చేసి ఇలా డైమండ్ షేప్లో నీట్గా ఉందండి బోర్డర్ డిజైన్ కూడా. పళ్ళు వచ్చేసి ఇలా రత్నావళి కలర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఆల్సో రత్నావళి కలర్ ప్లెయిన్ వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ ఇస్తాడు. ఇదిగోండి, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రింజల్ పర్పుల్ అండి. Brinjal purple with yellow colour border. ఇలా బ్రింజల్ పర్పుల్కి మంచి ఎల్లో కలర్ అంటారు కదా, మిఠాయి కలరు, మిఠాయి కలర్ కూడా కాదు, పండు మామిడికాయ కలరు, మంచి ఎల్లో కలర్ అండి. ఇదిగోండి, ఓవరాల్ శారీ లుక్ అయితే ఓవరాల్ ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ ఆల్సో ఎల్లో ప్లెయిన్ అండి.
ఇదిగోండి, ఎల్లో ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుందండి. ఇవి శారీస్ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ Free Shipping అండి. ఇందాక పిచ్చివాయి డిజైన్ వచ్చేసి 600 Free Shipping, ఇది వచ్చేసి 650 Free Shipping అండి. క్లాత్ క్వాలిటీ వైజ్ అయితే మార్ష్మెల్లో వస్తుంది, చాలా బాగుందండి క్లాత్. ఇది వచ్చేసి బాందిని డిజైన్ అండి. బాందినీలో ఈ కలర్ ఎంత హిట్ అయిందంటే, ఆరెంజ్ విత్ పింక్ ఎంత హిట్ అయిందంటే ఈ కలర్ కాంబినేషన్ అంత హిట్ అయిందండి. అందరూ పెద్ద బోర్డర్స్ అయినా చిన్న బోర్డర్స్ కావాలి అని అంటున్నారని చిన్న బోర్డర్ కూడా తెప్పించానండి. శాంపిల్ ఒక 5 పీసెస్ అయితే తెప్పించాను. చిన్న బోర్డర్ వచ్చేసి కొంచెం బోర్డర్ లెంత్ తగ్గుతుంది, అంటే బిగ్ బోర్డర్స్ ఇష్టపడిన వాళ్ళు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్స్ తీసుకోవచ్చండి. శారీ ఇది కూడా ఓవరాల్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది, క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉందండి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న డిజైన్ వస్తుంది, పింక్ వచ్చేసి బాందిని చిన్న డిజైన్ వస్తుంది. ఇదిగోండి, పళ్ళు వచ్చేసి ఇలా ప్రింటెడ్ పళ్ళు వస్తుంది. పళ్ళు డిజైన్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. బాందినీలు మాత్రం ఎంత హిట్ అయినాయో ఈ కలర్ కాంబినేషన్ కూడా అంత హిట్ అయిందండి, చాలా హిట్ అయింది కలర్ కాంబినేషన్. ఇన్స్టాలో యూట్యూబ్లో ఎక్కడ చూసినా ఈ కలరే హల్చల్ చేసేస్తుంది. ఇది వచ్చేసి 550 రూపీస్ Free Shipping అండి. బాందిని వచ్చేసి 550 Free Shipping, multiple pieces అయితే ఉన్నాయి. పిచ్వాయి డిజైన్ వచ్చేసి 600 Free Shipping అండి. మార్ష్మెల్లో జంగిల్ థీమ్ వచ్చేసి 650 రూపీస్ Free Shipping అండి. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, please like and share. Thank you for watching. Thank you all.